గత కొద్ది రోజుల క్రితం టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుతో మనస్తాపానికి గురై చనిపోయిన వారి కుటుంబాల్లో పరామర్శించే పనిలో భాగంగా నిజం గెలవాలి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నారా భువనేశ్వరి ఈ రోజు కర్నూలు జిల్లాలో పర్యటించారు. కర్నూలు జిల్లాలోని పెదకడబూరులో మృతి చెందిన హరిజన గోపాల్ కుటుంబాన్ని పరామర్శించి కోసిగి మండలం మీదుగా కౌతాళ మండలం బయలుదేరిన నారా భువనేశ్వరి మార్గమధ్యలో దుద్ది గ్రామ ప్రజలతో ముచ్చటించారు. తమ గ్రామం మీదుగా భువనేశ్వరి వెళుతున్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు పెద్ద సంఖ్యలో రోడ్లపై నిలబడి అభివాదం చేయటం ప్రారంభించారు. అది గమనించిన మంత్రాలయం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి ప్రజా మనోగతాన్ని ఎరిగి నారా భువనేశ్వరిని ప్రజలతో ముచ్చటించవలసిందిగా కోరారు. దుద్ది గ్రామ తెలుగుదేశం పార్టీ సర్పంచ్ ఎండపల్లి వరలక్ష్మి భువనేశ్వరిని పూలమాలతో సత్కరించి గౌరవించారు. మహిళలు పెద్ద ఎత్తున రోడ్ల వెంబడి నిలబడి నారా భువనేశ్వరికి అభివాదం తెలిపారు. గ్రామంలోని యువతీ యువకులు తెలుగుదేశం పార్టీ నాయకులు జై తెలుగుదేశం, జై తిక్కారెడ్డి అంటూ నినాదాలు చేశారు.